Blackhole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు మన వీడియో సీనియర్ ఎన్టీ రామారావు గారి అనురాగ దేవతలోని ఒక అద్భుతమైన సాంగ్. ఆ సాంగులో అర్థం తెలుసుకుంటే మన జీవితాన్ని మనం చాలా సాఫీగా గడపచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. చూచుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, ఎంత గొప్ప వాక్యమో ఇది. ప్రతి మనిషి తన జీవితంలో తన మనసునే అద్దంలా చూసుకోగలిగితే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పే ఇంత గొప్ప సాంగ్ ఇది. మనిషి జీవితంలో ప్రతి మనిషికి కష్టాలు, సుఖాలు, బంధాలు, బంధుత్వాలు, ఆస్తులు, అంతస్తులు, ప్రేమలు, ద్వేషాలు అన్నీ ఉంటాయి. ఎన్ని ఉన్నా అత్యాశ పనికిరాదు అని చెబుతూ, అత్యాశతో జీవించిన మనిషి నిరాశ పాలవుతాడని చెప్పడం కాకుండా, ప్రపంచంలో ఎటువంటి వ్యక్తి అయినా తనకి ఎంతో సపోర్ట్ ఉంది, బలగం ఉంది, నాకు బంధువులు ఉన్నారు, నా ఫ్యామిలీ ఉంది, నాకు భార్య, పిల్లలు, బంధువులు, ఆస్తు అంతస్తులు ఉన్నాయని విర్రవీగుతూ ఉంటారు. కానీ ఎలాంటి మనిషికైనా తన జీవితంలో ఆఖరికి తనకు తానే తోడై తనకు తానే ఉండాలని ఈ కాలం అనే నదిపైన సాగిపోయే ఒక బాటసారిలా జీవిస్తున్న మనిషి ఆగి చూడు ఒక్కసారి, ఆఖరణ ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరికి నీకు మాత్రం నువ్వే తోడు. కాలమనే నదిలో కదిలే కర్మమనే నావ మీద ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే. ఓ మనిషి, ఈ ప్రపంచంలో నువ్వు ఎంత గొప్పవాడివైనా లాస్ట్కు నువ్వు ఒంటరివాడివే. ఈ విషయం తెలుసుకో.